Hi friends, welcome to Rishi creations. Friends, మరి ఈరోజు లక్ష్మీపురం 6 ఆరుపళ్ళ విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జతను మనం ఇక్కడ చూస్తున్నాం. మరి ఈ జత వచ్చేసి కోడూరు నాగేశ్వర రెడ్డి గారిది. మరి పూర్తి డీటెయిల్స్ కూడా మరి వీరి దగ్గర అయితే తీసుకుందాం. చెప్పు, అడ్రస్ చెప్పు.
ఏ కోడూరు, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా.
ఏ కోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. మరి ఈ సంవత్సరం ఎన్ని పందాలు అయినాయి? ఇది ఎన్నో పందెం ఇప్పటిదాకా అన్న?
30 అయినాయి.
20, 30 అయినాయి. మరి రీసెంట్గా ఎక్కడ వెళ్ళొచ్చారు? ఏ పందెం ఆడింది లాస్ట్?
బిజినవేములో ఆడొచ్చాను.
బిజినవేముల. ఏ ప్లేస్ వచ్చింది అక్కడ?
బేరంచెర్ల ఆడినాము.
ఆ?
బేరంచెర్ల చెప్పు.
బేతంచెర్ల.
బేరంచెర్ల రెండు థర్డ్.
థర్డ్ ప్లేస్ అక్కడ. ఇంకా దానికన్నా ముందు ఏమన్నా?
ఫస్ట్ కొట్టినాయి గుర్తుండవు.
అదే ఎక్కడికి వెళ్ళినా ఇంకా మొదటి మూడు బహుమతులు.
శివరాత్రికి అన్నీ ఫస్ట్.
అన్ని ఫస్ట్ ప్లేస్ శివరాత్రి పందాల్లో. ఓకే ఫ్రెండ్స్, మరి మంచి కాంపిటీషన్ జత. మరి ఈరోజు అయితే మరి లక్ష్మీపురం ఆరుపళ్ళ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ కూడా మరి ఏ బహుమతిని సాధిస్తా మనం చూద్దాం. మరి సింగిల్గా నిలబడ్డది. మరి దీన్ని కూడా కట్టేసి కూడా లేరు. దీనిలో ఏమైనా పేర్లు ఉన్నాయా?
నేను పేర్లు
ఇక్కడ మళ్ళీ ఎంత చక్కగా నిలబడిందో. ఇదైతే కట్టేశారు, మరి అదేమో సింగిల్గా నిలబడింది. మరి కోర్టులోకి కూడా మరి సింగిల్గానే వస్తా అంట. చూద్దాం మరి.
కోడూరు సింగిల్ వచ్చాది.
పైగా అడుగుతారా? పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
కొరడాంట తెచ్చుకో.